ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. విద్యార్థుల్లో పరీక్షల ఒత్తిడిని తగ్గించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారితో సంభాషించే పరీక్షా పే చర్చ కార్యక్రమం ఈరోజు జరగనుంది. తెలంగాణను మూడు జోన్లుగా అభివృద్ది చేస్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో విమానాశ్రయం ఏర్పాటుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని మంత్రి డాక్టర్ పి నారాయణ పేర్కొన్నారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈరోజు జాతీయ నులిపురుగుల నివారణ దినాన్ని నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ప్రయాగ్రాజ్లో కుంభమేళాలో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా త్రివేణి సంగమంలో పుణ్యస్నానం, ప్రార్థనలు చేస్తారు. అనంతరం బడి హనుమాన్ ఆలయం, పవిత్ర అక్షయవత్ వృక్షాన్ని సందర్శిస్తారు. కుంభమేళా ప్రదేశంలో ఏర్పాటు చేసిన డిజిటల్ కుంభ్ అనుభవ్ సెంటర్ను పరిశీలిస్తారని రాష్ట్రపతి భవన్ వర్గాలు వెల్లడించాయి. ద్రౌపది ముర్ము పర్యటన సమయంలో ఆమె వెంట ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఉంటారని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించింది. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో కుంభమేళాలో అధికారులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. విద్యార్థుల్లో పరీక్షల ఒత్తిడిని తగ్గించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారితో సంభాషించే పరీక్షా పే చర్చ ఎనిమిదో సంచిక కార్యక్రమం ఈరోజు జరగనుంది. ఢిల్లీలోని భారత మండపంలో జరగనున్న ఈ కార్యక్రమంలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుండి వివిధ పాఠశాలలకు చెందిన ముప్పై ఆరు మంది విద్యార్థులు ఎంపికయ్యారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో భయాన్ని తొలగించి వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపే ప్రయత్నాన్ని ప్రధానమంత్రి చేస్తున్నారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను మిళితం చేస్తూ పరీక్షా పే చర్చ నిర్వహిస్తున్నారు. ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమయ్యే పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని Akashvani, Doordarshan, Swayamprabha, P M O YouTube channel, విద్యా, సమాచార ప్రసార మంత్రిత్వ శాఖల సామాజిక ప్రసార మాధ్యమాల్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తాయి. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో విమానాశ్రయం ఏర్పాటుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులో వివిధ అభివృద్ది పనులకు సంబంధించి అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ విమానాశ్రయం కోసం ఏడు వందల ఎకరాల భూమిని సమీకరించామన్నారు. విమానాశ్రయ ఏర్పాటుకు సంబంధించి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో చర్చించామని, త్వరలోనే కేంద్రం నుంచి ఒక ప్రత్యేక బృందం నెల్లూరుకు వస్తుందని మంత్రి తెలుపుతూ,
మనకు నెల్లూరు ఎయిర్పోర్ట్ పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ముఖ్యమంత్రి అడగటం, వెంటనే వారు శాంక్షన్ చేయటం, ల్యాండ్ అక్విజిషన్ కూడా కొంత చేశారు, కొంత ఆగిపోయింది. దాని మీద వాళ్ళ కలెక్టర్ గారితో కూడా చెప్పాం, ఉన్న ల్యాండ్ ఏడు వందల యాభై ఎకరాలు అక్విజిషన్ చేస్తున్నారు. దాంతో రన్వే వేయడానికి ఏదైనా పాసిబిలిటీ ఉంటే వెంటనే శాంక్షన్ చేయమని కేంద్ర మంత్రిని రిక్వెస్ట్ చేస్తే ఆయన త్వరలో కమిటీ పంపిస్తున్నారు. ఆ కమిటీ వచ్చి స్టడీ చేసిన తర్వాత అది పాసిబిలిటీ ఉంటే ఇమీడియట్గా చేస్తారు, లేదంటే బ్యాలెన్స్ ల్యాండ్ అక్విజిషన్ కూడా చేసి దాన్ని ముందు తీసుకోవడం జరుగుతుంది.
తెలంగాణను మూడు జోన్లుగా అభివృద్ది చేస్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో నిర్వహించిన మాతృభూమి ఇంటర్నేషనల్ ఫెస్టివల్లో నిన్న ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రాన్ని కాలుష్యరహితంగా తీర్చిదిద్దేందుకు గ్రీన్ ఎనర్జీ పాలసీ తీసుకొచ్చామని, మూడు వేల విద్యుత్ బస్సులు కొనుగోలు చేశామని చెప్పారు. పద్నాలుగు నెలల వ్యవధిలో ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని అన్నారు. తలసరి ఆదాయం ఎక్కువగా ఉన్న రాష్ట్రంగా తెలంగాణ నిలిచిందని ముఖ్యమంత్రి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా సమగ్ర అభివృద్ధికి చర్యలు చేపడుతున్నామని రాష్ట్ర మంత్రులు గొట్టిపాటి రవికుమారు, డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలులోని జిల్లా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన ప్రకాశం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో మంత్రులు నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలపై సమావేశంలో చర్చించారు. అనంతరం విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాత్రికేయులతో మాట్లాడుతూ
జిల్లా పరిషత్ మీటింగ్ జరిగింది. అన్ని సబ్జెక్టులు కూడా చర్చించి రాబోయే రోజుల్లో ఎట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే సాల్వ్ చేసుకుని ముందుకెళ్తాం. జిల్లా పరిషత్లో చాలా చోట్ల మంచి కార్యక్రమాలు చేసాం అనమాట. అన్ని కూడా చర్చించాం. జిల్లాలో చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, హాస్టల్స్కి చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చింది కానీ, గుంటల రోడ్లకు పూడ్చడానికి కానీ, పవర్ కనెక్షన్స్ ఇచ్చింది కానీ, ఇవన్నీ కూడా చేసిన కార్యక్రమాల్ని అన్నా క్యాంటీన్లు పెట్టడం కానీ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా చేసాము. అన్నింటిని కూడా ప్రజలకు వివరించడం జరిగింది. ఇంకేదైనా సమస్యలు ఉన్నా సరే బాధ్యతగా అందరూ కూడా ఆన్సర్లు ఇచ్చి చేపించాము.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో బీసీల సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తూ పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని ఆ శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాలను ఆమె నిన్న ప్రారంభించారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ వెనుకబడిన వర్గాలకు స్వయం ఉపాధి కల్పించే విధంగా ప్రణాళికను అమలు చేస్తున్నామన్నారు. లక్ష మంది మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు అందిస్తామని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం ద్వారా మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని మంత్రి పేర్కొంటూ
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. డొక్కా సీతక్క మధ్యాహ్న భోజనం కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాం. దీపం టూ కింద సిలిండర్లు ఇచ్చాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ మొన్నటి రోజు దావోస్ వెళ్ళారు, ఇతర దేశాలకు వెళ్ళి కూడా ఈ రోజు లోకేష్ బాబు గారు కావచ్చు, ఏదైతే మాట చెప్పారో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం, ఉపాధి చూపిస్తాం, సంపద సృష్టించగలం, సంక్షేమ పథకాలు ఇవ్వగలం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం.
వైద్య రంగంలో వస్తున్న మార్పుల నేపథ్యంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఎముకలు, కీళ్ల సంబంధిత సమస్యలపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో నిర్వహించిన ఆర్థోపెడిక్ వాక్థాన్ను మంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఆర్థోపెడిక్ సమస్యలపై అవగాహన అవసరమని అన్నారు. ప్రతి ఒక్కరూ శారీరక ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలని మంత్రి సూచిస్తూ
ఆర్థోకు సంబంధించినటువంటి అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఈ రన్ పెట్టడం జరిగింది. తప్పకుండా ఈరోజు కొన్ని వస్తున్నటువంటి వ్యాధులు మనిషిని లేవనిచ్చే పరిస్థితుల్లో లేని సందర్భంలో ఇటువంటి ఆర్థోపెడిక్ ర్యాలీస్ ద్వారా అవేర్నెస్ క్రియేట్ అయ్యి భవిష్యత్తులో వీటన్నిటిని నివారించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా యునైటెడ్ ఫౌండేషన్కు సంబంధించిన డాక్టర్ ప్రదీప్ గారిని అభినందిస్తూ కార్యక్రమంలో ప్రభుత్వం తరఫున కూడా వివిధ రకాలుగా చైతన్యం చేయడానికి ప్రభుత్వంలో కూడా ఇటువంటి కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది.
జాతీయ నులిపురుగుల నివారణ దినాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల వయస్సు గల వారికి ఆల్బెండజోల్ మాత్రలు అందిస్తున్నారు. పిల్లల్లో నులిపురుగుల సమస్య నివారించే లక్ష్యంతో కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వైద్య ఆరోగ్య శాఖలు ఈ సందర్భంగా అవగాహన కార్యక్రమాలు, మాత్రల పంపిణీ కోసం అన్ని ఏర్పాట్లు చేశాయి. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాకు చెందిన నంగి భూమిక అనే వైద్యురాలు రహదారి ప్రమాదంలో బ్రెయిన్ డెడ్ గురయ్యారు. ప్రస్తుతం హైదరాబాద్లోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యురాలుగా సేవలందిస్తున్న ఆమె తెలంగాణలోని ఖానాపూర్ వద్ద ఫిబ్రవరి ఒకటో తేదీన జరిగిన రహదారి ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. ఈ క్రమంలో భూమిక బ్రెయిన్ డెడ్ గురైనట్టు వైద్యులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఆమె కుటుంబ సభ్యులు అవయవదానానికి ముందుకు వచ్చారు. డాక్టర్ భూమిక కాలేయం, రెండు మూత్రపిండాలు, గుండె, ఊపిరితిత్తులు దానం చేశారని తెలంగాణ జీవన్దాన్ నిన్న ఒక ప్రకటనలో తెలిపింది. అవయవాలను దానం చేయడానికి ముందుకు వచ్చిన డాక్టర్ భూమిక కుటుంబ సభ్యులను పలువురు అభినందిస్తున్నారు. Telangana R T C managing director V C Sajjanar doctor Bhumika కుటుంబ సభ్యులను అభినందించారు. అవయవదానం చేయడానికి ముందుకు వచ్చిన భూమిక కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నామని సామాజిక మాధ్యమం ఎక్స్లో వారు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా శ్రీశైలంలో ఈరోజు రాష్ట్ర మంత్రుల బృందం పర్యటించనుంది. పర్యటనలో భాగంగా శ్రీశైలం దేవస్థానంలో జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. అలాగే ఈ నెల ఇరవై మూడవ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఏర్పాట్లు, భక్తుల సౌకర్యాలపై మంత్రులు సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. ఈ పర్యటనలో రాష్ట్ర మంత్రులు పయ్యావుల కేశవ్, ఆనం రామనారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, వి అనిత, బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొంటారని అధికారులు తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని కావలి పట్టణం అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని స్థానిక శాసనసభ్యులు డి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. జిల్లాలోని కావలి ప్రాథమిక వైద్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ జిల్లాలోని రామాయపట్నం పోర్టు, ఫిషింగ్ హార్బర్లను అనుసంధానించి పరిశ్రమల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఇప్పటికే బీపీసీఎల్ రిఫైనరీ, ఇండోసోల్ సౌరశక్తి కేంద్రం ఏర్పాటు కానున్నాయని, వీటి ద్వారా స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరగనున్నాయని శాసనసభ్యులు తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విద్యార్థుల్లో పరీక్షల ఒత్తిడిని తగ్గించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారితో సంభాషించే పరీక్షా పే చర్చ కార్యక్రమం ఈరోజు జరగనుంది. తెలంగాణను మూడు జోన్లుగా అభివృద్ధి చేస్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో విమానాశ్రయం ఏర్పాటుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని మంత్రి డాక్టర్ పి నారాయణ పేర్కొన్నారు.
ప్రజలకు మెరుగైన సేవలందించడానికి తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈరోజు జాతీయ నులిపురుగుల నివారణ దినాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు ప్రసారమవుతాయి.